హలో, మీ ఆయన్ని కిడ్నాప్ చేసాం, 50 లక్షలు కావాలి.
మీకేమైనా బుర్రపోయిందేటే? మా ఆయన కిడ్నాప్ అవ్వడం ఏంటి?
శ్రీనివాస్ మీ ఆయన కాదా? తననే కిడ్నాప్ చేసాం.
అయ్యో, ఎంత పని జరిగిందే, మా ఆయన కిడ్నాప్ అవ్వాలా? నేను ఏడి ఎలా చేసేదే?
50 లక్షలు ఇస్తే మీ ఆయన్ని వదిలేస్తాము.
మా ఆయన హైట్ చూసారా?
ఆ, పొట్టి ఉన్నారు.
మా ఆయన పట్ట చూసారా?
అరెకరం ఊడిపోయింది.
తనకు పట్టుందా?
ఆ, తుడుముకుండలా ఉంది.
మరి ఆ పర్సనాలిటీకి ఎవరైనా 50 లక్షలు ఇస్తారా?
సరే, 25 లక్షలు ఇవ్వండి.
ఆ 25 లక్షలు ఏదో నాకివ్వండి, మా ఆయన మీరే ఉంచుకోండి.
ఆ, ఇది మా మొదటి కిడ్నాప్ అండి, 10 లక్షలైనా ఇవ్వండి.
బోని బేరం అంటున్నారు, మీ బిజినెస్ని దెబ్బతీయడం నాకు ఇష్టం లేదు. ఫైనల్గా 10,000 ఇస్తా, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ.